ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని ముసలగంగారం సమీపంలో నిర్మించిన ఫుడ్ కోర్టు అగ్నికి ఆహుతైంది. శనివారం రాత్రి జరిగిన ఈ ఘటన పలు అనుమానాలకు తావిస్తుంది. కోట్లాది రూపాయలు విలువ చేసే ఫుడ్ కోర్టు అగ్నికి ఆహుతవుతుంటే అక్కడ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారా లేక ఉద్దేశపూర్వకంగానే సమాచారం ఇవ్వలేదా అనే అనుమానాలకు తావిస్తుంది. రాత్రి పది గంటల సమయంలో ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలను అదుపు చేశాయి. ఆ పాటికి ఫుడ్ కోర్టు మొత్తం పూర్తిగా కాలి బూడిదైంది. సుమారు మూడు నాలుగు గంటల పాటు కాలితే కానీ ఆ ఫుడ్ కోర్టు మొత్తం కూడా అగ్నికి ఆహుతయ్యే పరిస్థితి లేదు. ఎనిమిది ఎకరాల్లో విస్తరించిన ఫుడ్ కోర్టు గోడౌన్లు మొత్తం పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. ఎర్రగొండపాలెం, వినుకొండ ఫైర్ ఇంజన్లు వచ్చి వా మంటలను అదుపు చేశాయి. ఎంత మేర నష్టం జరిగింది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సార్, మీరు లోన పడి పెద్ద పెద్ద ఛానళ్ళే కరిగిపోయినాయి. ఇది ఇంకా పడే టైంలో ఉంది. ఇది లోనకైతే పోగాకండి, చాలా ప్రమాదం కూడింది ఇది.